సినీ ఇండస్ట్రీలో సినిమాల మ‌ధ్య పోటీ బాగా ఎక్కువైపోతుంది. ఒకే రోజు ఎక్కువ సినిమాలు, మరీ ముఖ్యంగా రెండు పెద్ద సినిమాలు రిలీజవడం కూడా ఈ మధ్య తరచూ జరుగుతూ వస్తుంది. దీని వల్ల ఆయా సినిమాల ఓపెనింగ్స్, కలెక్షన్లపై ఎక్కువ ఎఫెక్ట్ పడుతుందనే విషయం తెలిసిందే. దాంతో పాటు రెండు పెద్ద సినిమాలు ఒకేసారి రిలీజైతే ఆడియన్స్ కూడా ఏ సినిమా చూడాలా అనే విషయంలో ఎటు తేల్చుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాలన్నీ దర్శకనిర్మాతలకు తెలిసినప్పటికీ మరో దారిలేక వేరే సినిమాలతో పోటీ పడుతున్నారు. ఇప్పుడు అలాంటి పోటీ మరోటి ఇండియన్ బాక్సాఫీస్ వద్ద ఎదురవబోతుంది. Lokesh Kanagaraj దర్శకత్వంలో Rajinikanth హీరోగా తెరకెక్కిన Coolie సినిమాతో పాటు Ayan Mukerji దర్శకత్వంలో హృతిక్ రోషన్, NTR ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన War రెండు సినిమా కూడా ఆగస్ట్ పద్నాలుగునే ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. ఈ రెండు సినిమాలపై ఆడియన్స్కు భారీ అంచనాలున్నాయి. లోకేష్ దర్శకత్వంలో మొదటిసారి రజనీ చేస్తున్న సినిమా కావడంతో పాటు ఆ సినిమాలో నాగార్జున, ఉపేంద్ర, ఆమీర్ ఖాన్ కీలక పాత్రల్లో నటిస్తుండటంతో Coolie కోసం మూవీ లవర్స్ ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్నారు. మరోవైపు వార్ రెండుపై కూడా అదే రేంజ్ హైప్ ఉంది. NTR బాలీవుడ్లో నటిస్తున్న మొదటి సినిమా కావడంతో పాటు హృతిక్, NTR లాంటి ఇద్దరు పెద్ద నటులు నటించిన సినిమా అవడంతో వార్ రెండుపై కూడా భారీ అంచనాలున్నాయి. దీంతో ఆగస్ట్ పద్నాలుగున వార్ రెండు, Coolie సినిమా మధ్య పోటీ చాలా గట్టిగా ఉండబోతుందని అర్థమవుతుంది. కాగా ఈ పోటీపై తాజాగా Coolie సినిమాలో కీలక పాత్రలో నటించిన Shruti Haasan మాట్లాడారు. బాక్సాఫీస్ వద్ద రెండు పెద్ద సినిమాలు పోటీ పడటం కామనే అని, తాను నటించిన సినిమాలు వేరే స్టార్ హీరోల సినిమాలకు పోటీగా చాలాసార్లు రిలీజయ్యాయని శృతి అన్నారు. కొన్ని సినిమాలు అనుకున్న టైంకే రిలీజవ్వాలని, గతంలో తాను నటించిన సలార్కు పోటీగా డంకీ మూవీ రిలీజైందని, అయితే ఎన్ని సినిమాలు రిలీజైనా దేని ప్రత్యేకత దానికి ఉంటుందని, ఈ పోటీ విషయంలో నటీనటులేమీ చేయలేరని, నిర్మాతలే ఈ విషయంలో ఆలోచించి సినిమాకి సినిమాకి మధ్య గ్యాప్ ఉండేలా చూసుకోవాలని శృతి అన్నారు. Coolie, వార్ రెండు రెండు సినిమాల కోసం ఆడియన్స్ ఎంతో వెయిట్ చేస్తున్నారని, ఆడియన్స్కు రెండు సినిమాలను చూడ్డానికి టైం ఇవ్వాలి కదా అని శృతి అభిప్రాయపడ్డారు. సినిమాల పోటీపై శృతి చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి.